అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు నేను గతంలో ఒక ఎంతటి పేదరికంలో నుంచైనా సరే అమ్మవారు ఈ యొక్క మంత్రాన్ని కనుక ఉపాసన చేసినట్లయితే, జపించినట్లయితే అలా పైకెత్తుతారు. అంటే మనకి ఇంకా ఆర్థిక సమస్యలు అనేవి కానీ ఉండవు. ఎలాంటి పేదరికంలో నుంచైనా సరే మనల్ని అమ్మవారు బయటపడేస్తారు అని చెప్పి చెప్పాను కదా. అయితే నేను మీకు గడిచిన 2 వీడియోలలో కూడా మంత్రం చెప్పలేదు, ఎందుకంటే అది కొంచెం పలికే విధానంలో కొంచెం తేడా ఉండడం వల్ల. అయితే నాకేమనిపించిందంటే, ఇప్పుడు మార్గశీర్ష మాసం కదా, లక్ష్మీ అమ్మవారి యొక్క ఇష్టమైనటువంటి మాసం. ఇటువంటి ఒక మాసంలో అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి మంత్రం చెప్తే మన వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది కదా అని ఒక సత్సంకల్పాన్ని అమ్మవారే కలుగజేశారు. అందుచేత అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అనుమతి తీసుకుని ఈ మంత్రాన్ని మీకు చెప్తున్నాను. అయితే అసలు మనకి కలియుగంలో venkateswara స్వామి వారు మనందరికీ కూడా చాలా ఇష్టదైవం. శనివారం వచ్చేసరికి venkateswara స్వామి వారు అంటే చాలా భక్తిగా మనం దీపారాధన చేయడం, పిండి దీపారాధన చేయడం, కొలవడం చేస్తూ ఉంటాం. మరి మా స్వామివారికి అక్కడ శుక్రవారం నాడు చేస్తారు. శుక్రవారం నాడు అభిషేకం చేస్తారు. అభిషేకం చేస్తూ స్వామిని అభిషేక సమయంలో చూడగలిగిన కన్నులే కన్నులు, అభిషేక సమయంలో స్వామిని కొలిచిన చేతులే చేతులు కదా. అంతటి అద్భుతమైనటువంటి venkateswara స్వామివారు. అయితే ఇప్పుడు నేను ఈ venkateswara స్వామివారి గురించి ఎందుకు చెప్తున్నానంటే, సాక్షాత్తు స్వామివారి యొక్క రూపం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైనా ప్రతిష్ఠ చేశారా? కాదు కాదు. ఆయన వైకుంఠం నుంచి వచ్చినటువంటి శాలిగ్రామ రూపమే మన కలియుగ venkateswara స్వామివారు, తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి స్వామి. అలాంటి స్వామికి శ్రీదేవి భూదేవి సమేత venkateswara స్వామివారు అంటాం, లేకపోతే అలమేల్మంగా పద్మావతీదేవి సమేత venkateswara స్వామివారు అంటాం కదా. మరి ఆయనకి అభిషేక సమయంలో చక్కగా పసుపు రాస్తారు, చందనం అద్దుతారు, నీళ్లతోటి కలసాలతోటి ఆయనకి అభిషేకం చేసే సమయంలో చందనం ముద్దని ఇక్కడ హృదయంలో వక్షస్థలం మీద అద్దుతారు. ఆ ముద్దని అద్ది ఇలా పైకి తీసేసరికి అమ్మవారి యొక్క రూపం ఆ ముద్రలో, చందనపు ముద్దలో అంటుకుని ఉంటుంది. లిటరల్గా అంటే అమ్మవారు స్వామివారికి ఇక్కడ ఏం చేసి ఉంటారన్నమాట, వ్యూహలక్ష్మిగా. మరి అమ్మవారు వ్యూహలక్ష్మి సాధన చాలా కొంచెం నియమాలతో కూడిన సాధనైనా, ఎవరైతే ఒక నియమం ప్రకారము ఈ వ్యూహలక్ష్మి సాధన చేస్తారో, ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని స్వీకరించి చదువుతారో వాళ్ళకి అపారమైనటువంటి లక్ష్మీ కటాక్షం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అయితే మీరు ఈ వీడియోలో నేను చెప్పాను ఇంతకు ముందు వీడియోలో, ఈ వ్యూహలక్ష్మి మంత్రం చదివేటప్పుడు 2 చోట్ల మనకి తప్పులు పోయే అవకాశం ఉంది. ఆ 2 చోట్ల ఎక్కడ తప్పులు పోతాయో నేను చెప్తాను. అది జాగ్రత్తగా పట్టుకుని మీరు జపించినట్లయితే ఖచ్చితమైనటువంటి ఫలితం ఉండి తీరుతుంది అనడంలో ఇది మీరు నేను చెప్పింది కాదండి. సాక్షాత్తు విష్ణుమూర్తే భూదేవికి చెప్పినటువంటి అమోఘమైనటువంటి మంత్రం. కటిక పేదరికంలో ఉన్నటువంటి సనత్కుమారుడు అన్నటువంటి ఋషి ఈ మంత్ర ప్రభావం చేత అపర కుబేరుడయ్యాడు. అలాగే పాండవులలో ఉన్నటువంటి శంఖనుడు అనేటటువంటి ఆయన పాండవ వంశస్థుడు, ఆయన కూడా ఈ సనత్కుమార ఋషి ద్వారానే ఈ మంత్రాన్ని జపించాడు. ఈ మంత్రాన్ని పొంది భక్తితో జపించడం ద్వారా తన రాజ్యాన్ని పొందుతారు. అయితే ఈ వ్యూహలక్ష్మి మంత్రం పేదరికంలో ఉన్న వాళ్ళని ధనవంతుల్ని, ఐశ్వర్యవంతుల్ని చేయడమే కాదు, ఐశ్వర్యం అంటే రాజ్యం లేకపోయినా రాజ్యం వస్తుంది. మనకి చదువులో, ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో పై శిఖరాలకి వెళ్ళాలన్నా, అత్యున్నత స్థానానికి వెళ్ళాలన్నా ఏదైనా ఐశ్వర్యమే కదా, అవన్నీ కూడా తీసుకొస్తుంది. అయితే మరి ఇవి చాలా నియమాలు ఉన్నాయి. ఎలాంటి నియమాలంటే కొన్ని నియమాలు చెప్తాను. మనకి ఏ నియమం సూట్ అవుతుందో ఆ నియమాన్ని పట్టుకొని అలా మనం ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని కనుక జపించుకున్నట్లయితే, మీరు చాలా జాగ్రత్తగా చివరి దాకా చూడండి, ఎవ్వరూ స్కిప్ చేయకుండా. మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడే చూడండి, కానీ స్కిప్ చేయకుండా చూడండి. venkateswara స్వామివారు వేంచేసి ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ మీరు 9 శుక్రవారాల చొప్పున అక్కడ పుష్కరిణిలో స్నానం చేసి, అమ్మవారు ఎక్కడ వేంచేసి ఉన్నారో, ఆ స్వామివారు ఎక్కడ వేంచేసి ఉన్నారో ఆ శిఖరం వైపుకు చూస్తూ ఈ మంత్రాన్ని 1008 సార్లు ఎటువంటి ఆటంకం లేకుండా గనక జపించినట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వాళ్ళు అపర కుబేరులు అవుతారు అనడంలో సందేహమే లేదు, సందేహపడకూడదు అని సాక్షాత్తు విష్ణుమూర్తుల వారే చెప్పారు. మనకి వెంకటాద్రికి వెళ్ళడం అవ్వదు. శుక్రవారాలు కనుక ఒక సంకల్పం చెప్పుకుని ఆ సంకల్పానికి కట్టుబడి ఉండాలి, ఆ నియమాలకి కట్టుబడి ఉండాలి. సాత్వికమైనటువంటి ఆహారమే తీసుకోవాలి. తలస్నానం ప్రతిరోజు చెయ్యాలి, ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి, ప్రతిరోజు భూశయనం మాత్రమే చెయ్యాలి. అలాగే మరి అనారోగ్యాలు రీత్యా మాకు ప్రతిరోజు తలస్నానం చేయడం కుదరదు అంటే మీకు ఆరోగ్యం సహకరించినన్ని రోజులు చేయండి. అలాగే ఆరోగ్యం సహకరిస్తేనే భూశయనం చేయండి, లేకపోతే ఏదో చాపో బొంతో లేకపోతే చెక్కబల్లో లేకపోతే సపరేట్గా మీరు పడుకోవడమో అలాంటిది చేయండి. అలాగే బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి.
సాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. ఉల్లి వెల్లుల్లితో సహా నిషేధం అన్నమాట, తీసుకోకూడదు. శుచి శౌచం ఖచ్చితంగా పాటించాలి. మీరు ఏ సమయంలోనైనా చేసుకోండి, అది ఉదయం చేసుకుంటారా సాయంకాలం చేసుకుంటారా అన్నది మీ ఇష్టం. కానీ ఆ సమయాన్ని మీరు పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు అదే సమయానికి అదే స్థలంలో చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విష్ణు వక్షస్థలం మీద వేంచేసి ఉన్నటువంటి అమ్మవారి యొక్క కరుణ మన మీద ఉండాలి అంటే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మరి ఎలా ప్రార్థించాలి? ఏ ఏ సూక్ష్మ నియమాలు మనకి ఒకవేళ కుదరదు, మనం తీవ్రమైనటువంటి అప్పుల బాధలో ఉన్నాము, మనం ఈ బాధల నుంచి బయటికి రావాలి అంటే ఇంకా ఏమైనా సూక్ష్మంగా ఉన్నాయా అని మనకి ఒక అనుమానం కూడా వస్తుంది. మరి ఇంత నియమాలు, కఠిన నియమాలు చెయ్యాలి అంటే మన శరీరం సహకరించకపోవచ్చు, ఇంట్లో వాళ్ళు సహకరించకపోవచ్చు. మరి అటువంటిప్పుడు ఏం చేయాలి అంటే 40 రోజుల దీక్ష. అందరికీ కూడా తిరుపతికి వెళ్ళడానికి అవకాశం ఉండదు కదా, అప్పుడేం చేయాలి? 40 రోజుల దీక్ష, 27 రోజుల దీక్ష, లేకపోతే 8 శుక్రవారాలు, లేకపోతే 11 రోజులు, ఇలా మీరు ఒక నియమంగా పెట్టుకోండి. ఇన్ని రోజులు నేను చేస్తాను, ఇన్ని శుక్రవారాలు నేను చేస్తాను, ఫలానా సమయంలో నేను చేస్తాను. ఒక సంకల్పం మీరు తీసుకుని ఆ సంకల్పానుసారం, లేదండి మేము అలా కంటిన్యూస్గా చేస్తే ఏదైనా ఆటంకం రావచ్చునేమో అంటే నాకు కుదిరినప్పుడల్లా నేను చేస్తాను, నాకు వీలైనప్పుడల్లా నేను ఈ ప్రయత్నం చేస్తాను అని మీకు ఎన్నిసార్లు చెయ్యాలి అనుకుంటే అన్నిసార్లు చేయండి. కానీ బెస్ట్ మెథడ్ ఏంటంటే 108, అది మనకి అందరికీ తెలిసినటువంటి నిజం. 108 సార్లు ఖచ్చితంగా చేస్తే మంత్రసిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ వ్యూహలక్ష్మి మంత్రం వచ్చేసరికి 1008 సార్లు చేయాలి. 1008 సార్లు మీరు ఖచ్చితంగా ఏ ఆటంకము లేకుండా 9 రోజుల పాటు కనుక చేస్తే ఖచ్చితమైన ఫలితం మన జీవితంలోనే చూస్తాం. ఎందరో అపర కుబేరులు అయ్యారు, ఎందరికో ఆస్తులు కలిసి రావడం, ఎందరో వాళ్ళు దగ్గర తీసుకున్నటువంటి అప్పులు. ఒకళ్ళు ఎవరో నాకు మెసేజ్ పెట్టారు, నేను 8 లక్షలు ఇచ్చానండి, ఇవాళ రేపో ఇవాళ రేపో అంటాడు, ఇవ్వనని మాత్రం అండో ఇస్తాననే అంటాడు, కానీ ఒక్క పైసా కూడా ఇవ్వట్లేదండి అని చెప్పి నానా తిట్లు తీసుకున్న వాళ్ళని, అంటే అది బాధ మన చేత అలా తిట్టిస్తుంది. అటువంటి వాళ్ళు ఇలాంటి మంత్రం గనక చేస్తే మొండి బాకీలు సైతం వసూలైపోతాయి. మరి ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని జపం చేస్తున్నప్పుడు మనం ఇంకొక చిన్న పని కూడా చేయాలి, దాన ధర్మాలు చేయాలి మీకు తోచినంత. అప్పుడే మన కర్మలన్నీ కరిగిపోతాయి. అలాగే ఈ మార్గశీర్ష మాసంలోనే చెయ్యాలా అండి ఈ వ్రతం అంటే కాదు కాదు, ఏ మాసంలోనైనా చెయ్యొచ్చు. కానీ ఈ మార్గశీర్ష మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం కాబట్టి ఈ మార్గశీర్ష మాసంలో నేను ఈ వ్రతం గురించి అంటే ఈ మంత్ర జపం గురించి చేస్తాం.
చెప్తున్నాను అనమాట. మరి చాలా మందికి ఏమనిపిస్తుందంటే ఈ 1008 సార్లు ఇన్ని నియమాలు పెట్టుకుని ఇన్ని రకాలుగా చేయడం సాధ్యం కాదేమో అనిపిస్తుంది. అటువంటప్పుడు ఏం చేస్తాం మనం? ఇక్కడ చూడండి ఎంత బాగా ఇచ్చారో. మనకి వీలున్నప్పుడల్లా తప్పులు లేకుండా ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు. రాసుకోవడానికి మనకి భూశయనాలు లేకపోతే ప్రతిరోజు తలస్నానాలు అక్కర్లేదు. మీకు ఎప్పుడు రాయాలి అని అనిపిస్తే అప్పుడు రాయండి. ఇక్కడ నెంబర్లు కూడా ఇచ్చేశారు, మీరు ఎన్నిసార్లు రాయాలనుకుంటే అన్నిసార్లు. రోజుకి 11 సార్లే రాస్తానని చెప్పుకోండి. రోజుకి 108 సార్లు చదవలేకపోయినా ప్రతిరోజు 11 సార్లు అయితే రాసుకోగలమే కదా. అందులోనూ చూడండి ఇక్కడ ఒత్తులు ద్విత్వాక్షరాలు చాలా ఉన్నాయి. అవి తప్పులు పోకుండా మీరు రాస్తే ఆ స్పష్టత మీకే వస్తుంది. చదివే విధానం కూడా ఇచ్చారు ఈ పుస్తకంలో, నియమాలు ఇచ్చారు, చదివే విధానం ఇచ్చారు, ఎప్పుడెప్పుడు చేయాలి ఇచ్చారు, ఎలా చేస్తే మనకి మంత్రం సిద్ధిస్తుంది ఇచ్చారు. నేను అన్నీ కూడా మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను కూడా. ప్రతిరోజు 108 సార్లు చేయలేమండి, మాకు నోరు తిరగదు, మేము చేయలేము, మాకు తప్పులు పోతాయేమో, అమ్మవారి కటాక్షం మాకు కూడా కావాలి. అమ్మవారు లక్ష్మీదేవి ఎవరెవరిని ఎప్పుడెప్పుడు ఎలా కటాక్షిస్తారో మనకు తెలియదు. ఈ రోజు ఈ పుస్తకం నా దగ్గరికి వచ్చిందంటే అది లక్ష్మీదేవి యొక్క కటాక్షమే. ఈ రోజు ఈ మంత్రం గురించి నేను ఇంత వివరంగా చెప్తున్నానంటే అది అమ్మవారి ఆజ్ఞ కింద నేను భావిస్తూ ఉన్నాను. అయితే మరి తప్పులు పోతాయి, అందరికీ నోరు తిరగదు కదా. దీంట్లో ఉన్నటువంటి అక్షరాలు, ఈ మంత్రం ఏంటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై అంతా స్ట్రెస్ చేసి పలకాలన్నమాట. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్హిజాయై నమః అంటూ స్పీడ్ స్పీడ్గా కాకుండా నెమ్మదిగా చదవాలి. నెమ్మదిగా చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం అలా తప్పులు లేకుండా నెమ్మదిగా 108 సార్లు చదవాలి, 1008 సార్లు చదవాలి అంటే మనం బహుశా అంత సమయం వెచ్చించలేమేమో అన్న అనుమానం వస్తుంది. కానీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు చేయగలరు. ఉదయం చేయలేకపోవచ్చు, సాయంకాలం ప్రదోష సమయం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. శక్తి పూర్తిగా మన మీద ప్రసరింప చేయాలి అన్నా, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మనల్ని తాకాలి అన్నా ప్రదోష సమయం చాలా బెస్ట్ సమయం. అంటే సూర్యాస్తమయానికి కాస్త ఒక అరగంట ముందర నుంచే ప్రదోషం మొదలవుతుంది. అప్పటి నుంచి కనుక రాసుకుంటే దాదాపు 8 గంటల వరకు, 7:30 8 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఒక్క 11 సార్లు మనం జపిస్తే మరీ మంచిది. జపించలేనప్పుడు ఒక్కొక్క అక్షరము పైకి చదువుతూ ఈ పుస్తకాన్ని గనక మనం రాసుకోగలిగితే 11 సార్లు ఒక్క రోజు 11 సార్లు రాసుకుంటాము అంటే ప్రతిరోజు 11 సార్లే రాసుకోవాలి. నాకు ఇవాళ కుదరదు, పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే ఫలానా చోటకి ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అలాంటిది కుదరదు. మీరు ఎంత శ్రద్ధ భక్తి విశ్వాసంతో రాస్తే అమ్మవారు అంత తొందరగా మన ఇంటికి వస్తారు. మన సమస్యలన్నీ కూడా గాలిలో మబ్బులు చెదిరిపోయినట్టుగా చెదిరిపోతాయి అనడంలో ఎటువంటి అనుమానం లేదు. అలాగే దీంట్లో మరొక మంత్రం కూడా ఉంది. సాక్షాత్తు నారద మహర్షి ఇచ్చినటువంటి మహాద్భుతమైనటువంటి మంత్రం ఆ ఇచ్చారు, ఇక్కడ రాసుకోవచ్చు. ఆ మంత్రం కూడా 1008 సార్లు ఇచ్చారు. మీరు వ్యూహలక్ష్మి అమ్మవారి యొక్క మంత్రాన్ని రాసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క కటాక్షాన్ని పొందొచ్చు, మన సమస్యల నుంచి బయటికి వచ్చేయచ్చు. ఇప్పుడు నేను ఈ పుస్తకంలో ఉన్నటువంటి అన్ని నియమాలు మీకు చెప్పాను, అన్ని విషయాలు చెప్పాను. సాధ్యమైనంత వరకు మీరు ఎప్పుడు తిరుపతి వెళ్తే అప్పుడు ఆ వెంకటాద్రి మీద ఒక రాత్రి రెండు రాత్రుల్లో ఉంటాం కదా, కనీసం ఆ సమయంలో అయినా సరే పుష్కరిణిలో స్నానం చేసి ఆ యొక్క venkateswara స్వామి వారు వేంచేసి ఉన్నటువంటి ఆ దేవాలయ శిఖరం వైపు తిరిగి మాడవీధులలో కూర్చుని అక్కడ నమస్కారం చేసుకుంటూ కదలకుండా స్థిరాసనంలో కూర్చుని మీరు జపం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. నాకు ఇవాళ చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే అయ్యో వీళ్ళకి మంత్రం చెప్పలేకపోయానే అన్న బాధ నాకు ఈ రోజుతో తీరిపోయింది. కాబట్టి మనం ఈ మంత్రాన్ని సాధన చేసి ఎవరికి అవసరమైతే వాళ్ళు ధర్మబద్ధమైన కోరిక ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారు. మన యొక్క కష్టాలన్నింటినీ కూడా దూరం చేసేస్తారు అమ్మవారు. మీకు ధూపదీప నైవేద్యాలు, పూజ అన్నీ మీకు తెలుసు. ప్రతిమికైనా చేసుకోవచ్చు, కలసైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా సరే ప్రతిరోజు దీపారాధన చేసి జపం చేస్తే అఖండమైనటువంటి ఫలితం. మాకు ప్రతిరోజు దీపారాధన చేసి పూజ చేసి చదవాలి అంటే మాకు కుదరదండి అనుకున్న వాళ్ళు కేవలం దీపారాధన చేసి అమ్మవారికి పరిమళభరితమైనటువంటి అగరబత్తి కానీ, ధూప్ కోన్స్ కానీ, లేకపోతే ధూపం సాంబ్రాణి ధూపం కానీ వేసి మీరు కూర్చుని ఈ యొక్క వ్యూహలక్ష్మి మంత్రాన్ని 11 సార్లు రాసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్కి మీరు మెసేజ్ కనుక పెడితే ఈ కేటలాగ్ ఓపెన్ అవుతుంది. ఆ కేటలాగ్ ఓపెన్ అయిన వెంటనే ఈ పుస్తకం గురించినటువంటి వివరాలు మీకు వస్తాయి. మనం ఎన్నో ఖర్చు పెడుతున్నాం, మన సమస్యలు ఒక చాలా తక్కువ మొత్తంలో తీరిపోతాయి అని అనుకుంటున్నప్పుడు ఒక పుస్తకం కొనుక్కుని రాసుకోవడంలో ఎటువంటి లోపము తప్పు ఉండదని చెప్పి నా అభిప్రాయం. మీకు ఇష్టమైతే ఆ కేటలాగులో ఉన్నటువంటి ధర, పుస్తకం అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. అవన్నీ కనుక మీకు నచ్చితే వాళ్ళకి మెసేజ్ చేసి పుస్తకం తెప్పించుకోండి. అమ్మవారి యొక్క కటాక్షానికి మీరు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు.